అందరికీ నమస్కారము. ఇలా నాటుకోడి అయితే కట్ చేయించేసాము. దేవునికి చేసినప్పుడు కానీ లేకుంటే కొంచెం ఎక్కువ కూర తెచ్చుకోవాలనుకున్నప్పుడు ఇలా మనము ఎక్కువ కర్రీ ఉన్నప్పుడు అయితే బోన్స్ అన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మెత్తడిదంతా వేరే కర్రీ వండుకోవాలి. మనకు ఒకేసారి అయిపోదు అనుకున్నప్పుడు ఇంకా ఇలా టేస్ట్ మార్పు ఉంటుంది. మనకు ఒక కర్రీ అయిపోయాక ఒక కర్రీ వాడుకున్నట్టు ఉంటుంది. ఇలా బోన్స్ అన్నీ ఏరేసుకొని మనం కుక్కర్లో వేసేసుకొని కొంచెం ఒక కేజీ బోన్స్కు ఒక 2 లీటర్ల వాటర్ పోసేయాలి. 2 లీటర్ల వాటర్ పోసేసి ఒక 10-15 మిరియాలు వేసేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. సాల్ట్ అయితే తగ్గట్టుగా వేసుకోవాలి, రెండుగా అస్సలు తక్కువ అస్సలు వేయకూడదు. మంచిగా సరిపడా రెండుగా వేసేయాలి. ఇంకా అలా ఒక 3 విజిల్లు సరిపోతుంది నాటుకోడికి. 3 విజిల్లు పెట్టేసి ఎక్కువ పెట్టకూడదు. ఇంకా దించి పక్కన పెట్టి చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మళ్ళీ ఒక 3-4 రోజులకు తీసి కర్రీ అవసరం ఉన్నది అన్నప్పుడు మళ్ళీ వండుకోవాలి. దాన్ని వండుకోవాలనుకున్నప్పుడు ముందే తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇలా గడ్డంతా కరిగిపోతుంది. ఇంకా మనము అప్పటికప్పుడే వండరాదు, ఇదంతా లూజ్ అయిపోవాలి, సూప్ అయిపోవాలి కరిగిపోయి. అసలు టేస్ట్ అయితే ఇంకా మనం అనుకుంటాము ఏ కర్రీ అంత ఒకసారి వండేసుకుంటే సరిపోతుంది కదా అనుకుంటాం, కానీ దేని టేస్ట్ దానికే ఉంటుంది. ఇలా మనం ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి గరం మసాలాలు అన్నీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ వేసుకొని కొంచెం అల్లం పసుపు వేసుకొని అది బాగా వేగక ముందే మనము వేసుకుంటూ వేసుకుంటూ ఇంకా ఎంబడే ఈ బోన్స్ వేసేయాలి. సూప్ అస్సలు పడనీయకూడదు, ఉత్త బోన్స్ ఒకటే తీసేసేసుకోవాలి. ఇవి కొంచెం ఈ ఆయిల్లో మంచిగా ఉడకాలన్నట్టు. ఉడికితే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. సూప్ ఇప్పుడే పోయకూడదు, ఆయిల్లో ఉడకనిచ్చేసి కొంచెం మళ్ళీ ఇలా ఉడుకుతూ ఉంటే మనకు నీరు వస్తుంది. ఆ నీరు అనేది తగ్గిపోవాలి. ఇప్పుడు మనం ఉత్త బోన్స్ వేసినా కానీ మళ్ళీ ఇలా వాటర్ వస్తుంది ఉడుకుతూ ఉంటే. అనుకుంటారు ఏమున్నది అంత కర్రీ కలిపేసుకుంటే అయిపోతుంది కదా అని అనుకుంటారు, కానీ ఈ టేస్ట్ ఒక్కసారి చూసారంటే వదిలిపెట్టరు. ఇలానే వండుకోవాలి, ఈ ప్రాసెస్ తోటే వండుకోవాలి అన్నట్టు ఉంటుంది. ఇంకా మనం బోన్స్ అన్నీ ఆయిల్లో వేసేసి ఉడుకుతూ ఉన్నాయి కదా, ఇలా సూప్ ఉన్నది అన్నట్టు దాంట్లో మనం బయట పెట్టినాక ఫ్రిడ్జ్లో కోలు తీసి బయట పెట్టినాక మనకు కాళ్ళ సూప్ లాగానే మేక కాళ్ళు పాయ సూప్ చేసుకున్నట్టే ఇంకా ఇలా ఆయిల్ తేలే వరకు ఉడకనియాలి. మనకు చూడండి ఆయిల్ తేలింది, నీరంతా ఇనికింది బోన్సులల్లది. ఇంకా ఇలా అయినాక మనము దీంట్లో మనకు తగినంత సాల్ట్ ముందు ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి ఇప్పుడు కారం వేసుకోవాలి మంచిగా రెండుగా.
ఒక్కసారి ఇలా చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. సూపర్ ఉంటుంది ఇలా చేసుకుంటే. ఏముంది కర్రీ వండుకుంటూ ఉండదా అని అనుకుంటారు, కానీ దీని టేస్ట్ దీనికే ఉంటుంది, మనం కర్రీది కర్రీకే ఉంటుంది. ఇలా మనము ఈ నీరు కొంచెం ఇనికిన తర్వాత తగ్గట్టుగా కారం వేసి, కారం కూడా ఆయిల్ తేలే వరకు ఉడకనిచ్చేయాలి మనం. అందుకే ముందు ఫ్రిడ్జ్ అది కుక్కర్లో పెట్టినప్పుడు స్టార్టింగ్ ఆ ప్రాసెస్ నేను వీడియో చేయలేదు, కానీ మూడే విజిల్లు రానిచ్చాము. నాటుకోడి అంటే కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. ఇలా వేగుతూ ఉంటే మళ్ళీ ఉడుకుతుంది కాబట్టి మనం ముందు 2 విజిల్ అయినా 3 విజిల్ అయినా వస్తే సరిపోతుంది. ఓ బాగా మెత్తగా ఉడకబెట్టుకోకూడదు ముందు. ఇలా కారం వేసినాక మనకు ఆయిల్ తేలే వరకు ఉడికినాక ఇదే సూపు పోసేయాలి. ఇంకా ఇది విడిగా ఏం ఉంచనవసరం లేదు. కాకపోతే ఇష్టం ఉన్న వాళ్ళు అలా తాగేయచ్చు, బాగుంటుంది. ఇలా కొంచెం ఇది పోసిన తర్వాత మళ్ళీ కొంచెం సూపు బాగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. అవి మునిగే వరకు, బోన్స్ అన్ని మునిగే వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. ఇంకా దీంట్లో బాగా మనకు తగ్గిపోతుంది, బాగా లూజ్ ఉంటుంది అనేది ఏమి ఉండదు. మనం ఇలా మూత తీసి ఉడకనియ్యాలి. మూత పెట్టకూడదు, విజిల్ పెట్టకూడదు. ఇంకా మనకు ఉడికిందే కాబట్టి చికెను, మళ్ళీ ఆయిల్లో వేగింది కాబట్టి సూపు పోసేసి కొంచెం వాటర్ పోసేసి అగో ఆ ఇంచు దిగేటట్టు ఉడకనిచ్చేయాలి మూత పెట్టకుండా. ఇంత బాగా మసిలిన పులుసులో కొంచెం ధనియా పొడి, మంచిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర ఎక్కువ వేసుకున్నామంటే ఇంకా ఈ సూపు టేస్ట్ ఎప్పుడూ మర్చిపోలేరు. తప్పనిసరి పచ్చి చికెన్ 3 విజిల్లే రావాలి, తర్వాత మూత పెట్టకూడదు. ఇలా కొన్ని జాగ్రత్తలు పాటించుకుంటూ ఇది వండుకున్నామంటే చాలా చాలా టేస్ట్. లైక్ చేయండి.